చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నల్ల చిత్తురాయి చేప అనమాట. మామూలుగా లేదు కర్రీ. ఇలా రావాలి అంటే ఏ విధంగా అయితే చేయాలో నేను చెప్పిన ప్రాసెస్లో కానీ ఫాలో అయ్యారంటే ఇలా చక్కగా టేస్టీ టేస్టీగా అయితే చిత్తురాయి కర్రీ రెడీ అయిపోద్దండి. చూసారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి చేపల కూర వండుతున్నానండి. అది ఏం చేప అంటే నది చేప అండి, చిత్తురాయి అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. సో నేను కర్రీకి కావాల్సినవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో చూసేద్దాం ఫస్ట్. చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే 2 కేజీల వరకు చిత్తురాయి చేపలు తీసుకున్నామండి. చక్కగా నీట్గా అయితే కడిగేసి పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి, మామూలుగా ఉండదు. నల్ల చిత్తురాయి అంటారనమాట దీన్ని. అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లిపాయలు, చెక్క లవంగాలు, అలాగే చింతపండు, టమాటో జ్యూసు, ఒక 4 టమాటాలు అయితే జ్యూస్ చేసి పట్టుకున్నాను. అలాగే పుదీనా, ఉప్పు, కారం. అయితే చక్కగా మంచిగా వెల్లడిపున్న గిన్నె అయితే తీసుకున్నానండి. చక్కగా ఫ్రీగా ఉడకడానికి స్టవ్ వెలిగించేసి అయితే పెట్టుకున్నాను. అలాగే ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ ఎక్కువగా ఉంటే చేపల కూర మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను చెక్క లవంగాలు అయితే వేసుకున్నాను. అలాగే ముందుగా రెడీగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, ఇవైతే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలాగైతే వేయించుకుందామండి. ఇప్పుడైతే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు అయితే వేయించుకుందామండి చక్కగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా అయిపోయిందండి. చక్కగా పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకున్నాను. ఇప్పుడు అలాగే దీంట్లో టమాటో జ్యూస్ని అయితే వేసేసుకుంటున్నాను. 2 కేజీలకి నేను అంటే ఒక 4 టమాటాలు, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదండి. ఎందుకంటే చింతపండు జ్యూస్ కూడా వేస్తాం కాబట్టి చూసుకొని వేసుకోవాలన్నమాట. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి. అలాగే మనమైతే టమాటా జ్యూస్ అయితే వేసుకొని చక్కగా 2 నిమిషాలు అయితే దాంట్లో వేయించేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను పసుపు అండి, అంటే టీ స్పూన్ అనమాట. అలాగే ఉప్పు నేనైతే ఇప్పుడే సరిపడా వేసేసుకుంటున్నాను, తర్వాత కూడా చూసుకొని అయితే వేసుకోవచ్చు అనమాట. అలాగే కారం అయితే ఎవరిష్టం వాళ్ళదండి. ఎక్కువ కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ చేపకి ఉప్పు కారాలు ఎక్కువగా ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే 2 రోజులైనా సరే మంచి టేస్ట్ అయితే వస్తుందండి, పాడవదు, చక్కగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే నేను ఉప్పు కారాలన్నీ కలిపి దీంట్లో మొత్తం ఇట్లా అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్రేవీలో అయితే ఈ చిత్తురాయి ముక్కల్ని చక్కగా ముక్క ముక్కకి ఈ గ్రేవీ పట్టేలాగా చక్కగా వేసుకొని కలిపేసుకుందామండి. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి నిజంగా, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే నేను ఈ గ్రేవ్ అంతా ముక్క ముక్కకి పట్టేలాగైతే కలుపుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో చింతపండు పులుసు కూడా యాడ్ చేసేసుకుందామండి. చూసారు కదా, చక్కగా ముక్కకి అంటే అది ఉడికి చక్కగా పులుసు రావాలన్నమాట. సో చూసుకొని పోసుకోవాలి పులుసు కూడా, కొంచెం వాటర్ అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాస్ అయితే వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి, ఎందుకంటే చక్కగా ముక్క మునిగే వరకు పోస్తే చక్కగా అది ఉడకాలి కాబట్టి ఉడికిపోయి చక్కగా గ్రేవీ గ్రేవీగా పులుసు పులుసుగా అయితే రెడీ అయిపోద్ది కర్రీ. ఇప్పుడు దీంట్లో గరం మసాలా, అలాగే పుదీనా, అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. సో ఇప్పుడైతే అన్నీ అయితే వేసేసుకున్నాం కాబట్టి ఒక 10-15 నిమిషాలు అయితే ఇలా, అంటే మరీ హైలో కాకుండా మరీ తక్కువలో కాకుండా మీడియంలో పెట్టేసి ఉడికించేసుకుందామండి. చక్కగా ఇట్లా మూత పెట్టేసుకొని ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో తీసి ఇలా కదుపుకుంటూ ఉండాలండి. అంటే అందరికీ తెలుసు అనుకోండి, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఇలా తీసుకొని చక్కగా ఇలా కదుపుతూ మళ్ళీ పెట్టేస్తే అది ఉడికిపోతూ ఉంటుంది అనమాట. సో ఇలా అయితే చేసుకుంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. సో మామూలుగా ఉండదు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మూత తీసుకొని చూసుకొని కలుపుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడుకుతుందో. ఇంకా ఇప్పుడు ఒకసారి అయితే కదుపుకుందాము. సో ఫ్రెండ్స్ చక్కగా అయితే ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. కొత్తిమీర అయితే యాడ్ చేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే చక్కగా ఉడికించేసుకొని అయితే దించేసుకోవాలండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనమాట. చూసారు కదా చక్కగా ఇప్పుడే చక్కగా పులుసు పులుసుగా దగ్గరగా అయిపోయింది. ఒక్క 2 మినిట్స్ అయితే అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ముక్క కూడా అయితే చక్కగా అయితే ఉడికిపోయిందండి. సో ఒక 2-3 నిమిషాలు అయితే ఇంకా ఇంకా కొంచెం దగ్గరగా అయిపోద్ది అనమాట. సో పులుసు అయితే మంచి టేస్టీగా ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిత్తురాయి మామూలుగా ఉండదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో రేపు ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.